బయట వేరే కాడ drone కొన్నారు, సర్వీస్ స్పేర్ పార్ట్స్ కావాలని ఇస్తారా?
ఏ ఎక్కడి నుంచి ఎక్కడ drone కొన్నా మనం ఫ్రీ సర్వీస్ ఇస్తాం సార్.
ముఖ్యంగా మనకు వీటి వ్యారంటీ ఏ విధంగా ఉంటుంది సార్ ఇప్పుడు drone?
ఇది motors one year warranty, F C one year warranty ఉంటుంది సార్.
ఓకే, ఎఫ్సి ఓకే ఓకే
మనం ట్రైనింగ్ ఇస్తాం సార్, వన్ వీక్ training ఇస్తాం, మొత్తం ఫుల్ ట్రైనింగ్ ఇస్తాం. ఫీల్డ్కి కూడా తీసుకెళ్ళి ఒక ట్వంటీ ఎకరాస్ దాకా స్ప్రే చేపిస్తాం సార్.
స్ప్రే చేపిస్తారు. ఓకే, ఇప్పుడు వన్ వీక్లో కూడా రాలేదు,
ఇంకా టెన్ డేస్ వచ్చేదాకా ప్రొవైడ్ చేస్తాం సార్.
ఆహా, మీరు వచ్చేదాకా ప్రొవైడ్ చేస్తారు.
రిజల్ట్ అయితే అసలుకి drone గురించి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది సార్.
పర్ఫెక్ట్ ఉంటుంది, ఎందుకంటే స్ప్రేయింగ్ మంచిగా పడుతుంది కాబట్టి.
మ్యాపింగ్ సిస్టమ్ కాబట్టి స్ప్రేయింగ్ మొత్తం పడిపోయింది.
Okay, welcome back to R J Farmvlogs. Present మనం వచ్చేసి ఖమ్మంలోని మధ్యలోని శ్రీ ఆంజనేయ Agriculture డ్రోన్స్లో అవుతున్నాము. ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే వీటి దగ్గర మనకైతే రకరకాల drones అయితే అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా వీటి ధరలు ఏ విధంగా ఉంటాయి, వీటితో పాటు మనకి ఏమేమి మోటార్లు ఇస్తారు, మన ట్యాంక్ ఎంత కెపాసిటీ వస్తుంది, అలాగే మనకైతే బ్యాటరీస్ ఏ విధంగా ఉంటాయి, చా ఎన్ని సెట్ల బ్యాటరీస్ ఇస్తారు, ఎన్ని సెట్ల ఛార్జెస్ ఇస్తారు, అన్ని వివరాలు చెప్పడానికి మనతో పాటు సందీప్ గారు అయితే ఉన్నారు. వారిని అయితే అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
అంటే ముఖ్యంగా ఫస్ట్ మన దగ్గర మనకు ఎన్ని ఎన్ని రకాల drones అందుబాటులో ఉన్నాయి సార్?
హెచ్ సిక్స్ నుంచి H six plus, H eight, H nine, H eleven motors వరకు వెళ్ళి ఉన్నాయి సార్.
X eleven దాకా అందుబాటులో. ఓకే
హెక్సాకాప్టర్, కాట్ కాప్టర్ ఉన్నాయి సార్.
ఓకే, మీ దగ్గర ఎక్సాకాప్టర్ ఉన్నాయి, కార్డ్ కాప్టర్ ఉన్నాయి.
Quad copter
ఇక్కడ చూస్తుంది ఏం model sir?
H eight sir, hexacopter
X eight hexacopter. దీనికి వచ్చేసి మనకి ఎన్ని లీటర్ ట్యాంక్ వస్తుంది?
twelve litres sir.
Twelve litres tank వస్తుంది. ట్వెల్వ్ లీటర్స్ ట్యాంక్ అంటే మనకు అప్రాక్స్ ఇప్పుడు రైతులు ఒక ట్వెల్వ్ లీటర్స్ అంటే ఎన్ని ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు?
One acre sir.
One acre spray చేసుకోవచ్చు. అప్రాక్స్ మనకి ఇందులో వచ్చేసి సిక్స్టీన్ లీటర్స్ ట్వంటీ లీటర్స్ కూడా అందుబాటులో ఉంటాయి కదా సార్?
అందుబాటులో ఉంటాయి సార్.
అంటే దీనికి పెట్టుకోవచ్చా ఇది?
పెట్టుకోవచ్చు సార్, సిక్స్టీన్ లీటర్స్ పెట్టుకోవచ్చు సార్. హెచ్ నైన్కి వచ్చేసరికి ట్వంటీ లీటర్స్ పెట్టుకోవచ్చు.
మోటార్ చేంజ్ చేయాలి, సేమ్ ఫ్రేమ్కి మోటార్ చేంజ్ చేస్తే సరిపోతుంది.
చేంజ్ చేయాలి, చేంజ్ చేంజ్ చేయాలి సార్.
ఓకే, ఇప్పుడు మనకి ఇది వచ్చి సెట్ ఏమి ఏమేమి ఇస్తారు సార్ దీనికి?
దీనికి వన్ సెట్ బ్యాటరీ ఛార్జర్ ఇస్తాం సార్.
కాస్ట్ ఎంత ఉంటుంది?
Two two lakhs thirty seven sir.
రెండు లక్షల ముప్పై వేలు, అంత తక్కువ?
అంత తక్కువ సార్.
ఓకే, అంటే మనకి ఏమైనా క్వాలిటీలో ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
Original quality sir.
Original quality ఇస్తారు. మనకి రెండు లక్షల ముప్పై వేలు ఒక సెట్ బ్యాటరీ, ఒక సెట్ ఛార్జర్ ఇస్తారు, మొత్తం రెండు లక్ష ఎక్స్ ఎయిట్తోని.
ఒక చార్జర్ ఇస్తాం. H eight
okay, present అయితే మనకి బ్యాటరీలు అయితే మనకి ఏం బ్యాటరీలు సార్?
Airwin battery sir.
Heroine బ్యాటరీసా?
Airwin
heroine అంటే వీటి మనకు స్మార్ట్ బ్యాటరీలు కాదు, నార్మల్ బ్యాటరీసే.
normal battery sir.
Okay, ఇప్పుడు నా నార్మల్ బ్యాటరీస్ వచ్చి మనకు ఒక ఎన్ని ఎకరాలు స్పేస్ సార్ ఒకసారి ఛార్జింగ్ పెడితే?
ఒకసారి ఛార్జ్ చేస్తే టూ ఎకరాస్ చేయొచ్చు సార్.
టూ ఎకర్స్ చేయొచ్చు అప్రాక్స్గా. మనం ఛార్జింగ్ ఎక్కడానికి ఎంత టైం పడుతుంది?
Thirty minutes sir.
Thirty minutes పడుతుంది. ఇవి రెండు కలిపి ఒక సెట్టా సార్? ఇవి రెండు, ఇది ఇది ఉన్నది కలిపితే రెండు ఒక సెట్ అవుతుంది.
ఈ రెండు కలిపి ఒక సెట్ సార్. ఒక సెట్
ఓకే, బయట మార్కెట్లో మనకు స్మార్ట్ బ్యాటరీస్ కూడా ఉన్నాయి కదా సార్?
ఉన్నాయి సార్, మన దగ్గర కూడా అవైలబుల్గా ఉంటాయి సార్.
ఓకే ఓకే
మనం అయితే ప్రొవైడ్ చేసేది సిక్స్ సెల్స్ బ్యాటరీస్ ఎయిర్విన్ చేస్తున్నాం సార్.
ఓకే, అంటే ఇవి ఎందుకు చేస్తారు సార్? అవి చేయొచ్చుగా.
అవి అయితే బిఎంఎస్ బోర్డులు పోతున్నాయి సార్, అందుకే మేము ప్రొవైడ్ చేయట్లేదు.
ఓకే,
అవి కావాలంటే అవి కూడా ప్రొవైడ్ చేస్తాం సార్.
ఫార్మర్ నీడ్ ఏది కావాలంటే అది ఇస్తారు.
ఏది
అప్రాక్స్ అవి ఎంత ఎన్ని ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు?
ఫోర్ ఎకరాస్ చేయొచ్చు సార్.
ఫోర్ ఎకర్స్ చేయొచ్చు.
ఫోర్ నుంచి ఫైవ్ ఎకరాస్ చేయొచ్చు.
అవి ఎంత ఎంత టైం పడుతుంది ఛార్జింగ్ ఎక్కడానికి?
Fifteen minutes sir.
Fifteen minutes అంటే హాఫ్ తగ్గిపోతాయి మనకు.
హాఫ్ తగ్గిపోతుంది.
ఓకే, ఇప్పుడు అప్రాక్స్ మనకు రైతు స్ప్రే అంటే ముప్పై నుంచి నలభై ఎకరాలు స్ప్రే చేస్తాడు రోజుకు.
చేయొచ్చు sir.
ఇప్పుడు ఇవే అయితే మనకి ఎన్ని సెట్ల బ్యాటరీలు అవసరం?
Four four to five sets batteries కావాలి సార్.
sets అయితే అవసరం అవుతుంది. అవి అయితే ఒక రెండు మూడు సెట్లు అయితే సరిపోతుందా?
ఆ త్రీ సెట్స్ అయితే సరిపోతుంది సార్.
సరిపోతుంది. అంటే కాస్ట్ ఏ విధంగా ఉంటుంది సార్? ఇవి వీటి కాస్ట్ ఏ విధంగా ఉంటుంది? వాటి కాస్ట్ ఈ సెట్ థర్టీ థౌసండ్ పడుతుంది.
థర్టీ థౌజండ్ పడుతుంది సార్ సెట్.
వాటి అయితే ఏ విధంగా ఉంటాయి?
Forty five thousand sir.
Forty five thousand ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనకు ఈ బ్యాటరీస్కి వచ్చేసి మనకి ఏం ఛార్జర్ ప్రొవైడ్ చేస్తారు సార్?
Sky R C one zero eight zero charger sir.
Okay, అంటే నా ఈ బ్యాటరీస్ పెట్టుకోవచ్చు. అదే Smart batteries పెట్టుకున్నప్పుడు
పెట్టుకోవచ్చు sir. Sky R C three thousand charger తీసుకోవాలి, స్మార్ట్ చార్జర్ తీసుకోవాలి సార్.
ఉంటుంది. ఓకే, ముఖ్యంగా మనకు వీటి వ్యారంటీ ఏ విధంగా ఉంటుంది సార్ ఇప్పుడు drone?
ఇది motors one year warranty, F C one year warranty ఉంటుంది sir.
Okay, F C one year warranty ఉంటుంది, మనకు motors one year warranty ఉంటుంది.
one year వారంటీ
అంటే ఏమైనా కానీ మొత్తం మీరే చూసుకుంటారు. అంటే ఓన్లీ సర్వీస్ ఇస్తారు లేకపోతే కొత్త ఇస్తారు?
మేమే చూసుకుంటాం సార్.
ఇవి సర్వీస్ ఇస్తారు.
సర్వీస్ ఇస్తాం సార్.
అంటే వాళ్ళు కొత్త పార్ట్స్ కొనుక్కుంటే మీరు సర్వీస్ చేస్తారు.
సర్వీస్ ఇస్తాం.
ఓకే, ఇప్పుడు ఓన్లీ ఇవి రెండిట్లకే ఇస్తారా సార్? ఇంకా మిగతా వాటికి ఏం లేదు?
వాళ్ళు మనం ఫ్రీ సర్వీస్ ఇస్తాం సార్.
ఆహా, ఓకే
లైఫ్ లైఫ్ టైము మనం ఏమన్నా పార్ట్స్ పడితే వాళ్ళు కొనుక్కోవచ్చు.
ఓకే, అంటే ఏమైనా పార్ట్స్ ఖరాబ్ అయితే వాళ్ళు కొనుక్కొని వేసుకోవచ్చు అన్నట్టు.
వేసుకోవచ్చు.
ఓకే, ముఖ్యంగా మనకి వారంటీ వచ్చేసి మనకి వీటికి బ్యాటరీస్ ఉన్నాయి కదా సార్?
త్రీ హండ్రెడ్ సైకిల్స్తో వారంటీ ఇస్తాం సార్ మనం.
వీటి బ్యాటరీస్కి three hundred cycles.
Three hundred cycles.
Normal smart batteries అయితే
అది టూ హండ్రెడ్ సైకిల్స్ ఇస్తాం సార్.
అంత తక్కువ సార్ అది టూ హండ్రెడ్ సైకిల్స్ అంటే?
అంటే అది బిఎంఎస్ బోట్లు పోతున్నాయి సార్, అందుకనే.
ఓకే, అంటే పోతున్నాయని ఇప్పుడు టూ హండ్రెడ్ సైకిల్స్ ఇస్తారు. అంటే ఇవి పోవా సార్ ఇది?
ఈ బావు సార్. మనం దీనికి సర్వీస్ కూడా ఉంటుంది సార్.
ఓకే,
పిఎం అదే స్మార్ట్ ఛార్జర్లకి బ్యాటరీస్కి అయితే సర్వీస్ ఉండదు సార్.
ఓకే సార్, ఇప్పుడు మనకు ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి ఒక drone కొనాలనుకుంటున్నాను ఒక రైతు, అంటే వీటికి ట్రైనింగ్ ఏ విధంగా ఉంటుంది సార్?
మనం ట్రైనింగ్ ఇస్తాం sir. One week training ఇస్తాం, మొత్తం ఫుల్ ట్రైనింగ్ ఇస్తాం.
okay ఓకే,
ఫీల్డ్కి కూడా తీసుకెళ్ళి ఓ ట్వంటీ ఎకరాస్ దాకా స్ప్రే చేపిస్తాం సార్.
స్ప్రే చేపిస్తారు. ఓకే, ఇప్పుడు వన్ వీక్లో కూడా రాలేదు.
ఇంకా టెన్ డేస్ వచ్చేదాకా ప్రొవైడ్ చేస్తాం సార్.
ఆహా, మీరు వచ్చేదాకా ప్రొవైడ్ చేస్తారు. అంటే వాళ్ళకి ఏమైనా టెక్నికల్ నాలెడ్జ్ ప్రొవైడ్ చేస్తారా సార్?
నాలెడ్జ్ మొత్తం ప్రొవైడ్ చేస్తాం సార్. మొత్తం ట్రైనింగ్ మొత్తం ఇస్తాం సార్.
అంటే ఎట్లా ఫిట్ చేసుకోవాలి ఏమైనా సార్?
అసెంబ్లింగ్ అసెంబ్లింగ్ ఎలా ఫిట్ చేసుకోవాలి ఏందని మొత్తం ఫిట్టింగ్
ఓకే, సర్వీస్ ఎట్లా చేసుకోవాలి మొత్తం ఫిట్ చేసుకోవాలి. ఏమన్నా ఇప్పుడు ఏమైనా ఇబ్బంది అయినా కానీ ఫీల్డ్ డైరెక్ట్ అయినా స్పేర్ పార్ట్ పంపిస్తే డైరెక్ట్ అయినా చేసుకోవచ్చు అన్నట్టు.
వేసుకోవచ్చు సార్. మేము ఇక్కడే ప్రొవైడ్ చేస్తాం సార్ ట్రైనింగ్ కూడా.
ఏమైనా ఓకే, ట్రైనింగ్ కూడా మొత్తం రిపేర్ చేసి ఎట్లా చేసుకోవాలని మొత్తం చెప్తారు. అటు అప్రాక్సిమేట్ టెన్ డేస్ దాకా ఇస్తారు.
టెన్ డేస్ ఇస్తాం సార్.
ఓకే,
అప్పుడు రాకపోతే ఇంకో టెన్ డేస్ ఇస్తాం సార్.
ఇప్పుడు బయట వేరే కాడ drone అనుకున్నారు, వాళ్ళకి ట్రైనింగ్ తీసుకోలేరు, మీ దగ్గర అట్లా వచ్చినా ఇస్తారా?
మేము ఇస్తాం సార్ అటు కూడా.
అట్లా కూడా ఇస్తారు. ఇప్పుడు బయట వేరే కాడ drone కొన్నారు, సర్వీస్ స్పేర్ పార్ట్స్ కావాలని ఇస్తారా?
ఏ ఎక్కడి నుంచి ఎక్కడ drone కొన్నా మనం ఫ్రీ సర్వీస్ ఇస్తాం సార్. అదే
ఫ్రీ సర్వీస్ ఇస్తారు మొత్తం. ఓన్లీ పార్ట్స్ మాత్రం డబ్బులు కడితే సరిపోతుంది.
పార్ట్స్ మాత్రం స్పేర్ పార్ట్స్
ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఏమేమి పార్ట్స్ అందుబాటులో ఉన్నాయి స్పేర్ పార్ట్స్ ఇప్పుడు రెడీగా?
మన దగ్గర అయితే అన్నీ హెల్ప్ఫుల్గా ఉన్నాయి సార్.
drone కి సంబంధించిన మొత్తం ఉంటాయి.
అన్నీ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఏం పోయినా కానీ మీకు డో ఒక drone
ఏం పోయినా అన్నీ ప్రొవైడ్ చేస్తాం సార్.
ప్రొవైడ్ చేసుకోవచ్చు.
ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్రొవైడ్ చేసేస్తాం.
అప్ ఓకే, ప్రజెంట్ అయితే మన దగ్గర హైయెస్ట్ కాస్ట్ ఎంత ఉంటుంది సార్? అంటే ఇప్పుడు నార్మల్గా ఎక్స్ లెవెన్ అని చెప్పారుగా, ఇప్పుడు ఒక మూడు సెట్ల తీసుకోవాలనుకుంటే ఒక రైతు మూడు సెట్లు తీసుకోవాలంటే అప్రాక్స్ ఎంతవరకు ఇస్తారు సార్?
అప్పుడు త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ పడింది sir.
Three lakh fifty thousand drone ఇచ్చేస్తారు మొత్తం. మూడు సెట్ల బ్యాటరీలు, ఒక చార్జరు, drone ఎక్స్ ఎయిట్తోని.
మొత్తం ఇచ్చేస్తాం. అవును సార్. ఎక్స్ ఎయిట్ రెండు ఛార్జర్లు త్రీ సెట్స్ బ్యాటరీస్తో, రెండు ఛార్జర్లు త్రీ సెట్స్ బ్యాటరీస్తో త్రీ lakhs fifty థౌసండ్కి ఇస్తాం sir.
మళ్ళీ రెండు చార్జర్లు ఇస్తారు. Okay, three lakh fifty thousand with warranty.
Warranty motors F C motors warranty ఇస్తాం సార్.
Only motors మనకు FC warranty ఇస్తారు. ఓకే, ప్రజెంట్ అయితే మన బ్రాంచ్ ఎక్కడ ఉంది సార్? ఈ బ్రాంచ్ ఒకసారి కొంచెం Details చెప్తారా?
మ మధుర ఆకృతి పక్కన సార్.
ఓకే, మధుర ఆకృతి పక్కన. ఇప్పుడు ఓవరాల్ తెలంగాణ ఇట్లా డెలివరీ ఉంటుందా సార్? ఇప్పుడు
డెలివరీ ఏపీ తెలంగాణ డెలివరీ ఇస్తాం సార్.
డెలివరీ ఉంటుంది. డైరెక్ట్ పోయి మీరు మొత్తం ఫార్మర్ డెలివరీ చేస్తారు,
ఫార్మర్ డెలివరీ, హోమ్ డెలివరీ కూడా చేస్తాం సార్, ప్రొవైడ్ చేస్తాం.
హోమ్ డెలివరీ కూడా చేస్తారు. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర పట్టుకొని అక్కడనే ట్రైనింగ్ ఇస్తారా?
అక్కడే ట్రైనింగ్ ఇస్తాం సార్.
ఫార్మర్కి వాళ్ళ ఇంటి దగ్గరనే ట్రైనింగ్ ఇస్తారు.
టెన్ డేస్ ట్రైనింగ్ ఇస్తాం. అక్కడే అసెంబ్లింగ్ అన్నీ చేసేసి వాళ్ళ ముందే మొత్తం ట్రైనింగ్ ఇచ్చేసి ఇచ్చేసి వస్తాం సార్.
ఓకే, drones వచ్చేసి మనకు ప్రజెంట్ మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఇవే కాకుండా మనకు మార్కెట్లో కొంచెం ట్రెండింగ్ ఉన్నాయి కదా సార్.
అందుబాటులో
ఇప్పుడు నార్మల్గా ఈ కార్డ్ కప్టర్ల థర్టీ లీటర్స్ అవి అని అంటారు, అవేంటి సార్?
ఉన్నాయి సార్. అది ఎన్వి ట్వంటీ ఉంది సార్. అది ట్వంటీ లీటర్స్ మనం కూడా ప్రొవైడ్ చేస్తాం సార్. బయట నుంచి తీసు తీసుకొచ్చి ప్రొవైడ్ చేస్తాం.
మీరు కూడా ప్రొవైడ్ చేస్తారు.
మన దగ్గర అయితే ప్రజెంట్ కాట్ కాప్టర్, ఎక్సా కాప్టర్ ఉన్నాయి సార్.
ఓకే ఓకే సార్. ఇప్పుడు మనకు బయట ఇప్పుడు మనకు నార్మల్గా ఇప్పుడు drone కి స్ప్రెడర్ పెట్టుకోవాలంటే మనకు పెట్టుకోవచ్చా సార్?
కార్ పెట్టుకోవచ్చు సార్.
స్ప్రెడర్ పెట్టుకోవచ్చు. దానికి ఎంత కాస్ట్ ఉంటుంది సార్?
సెవెంటీ థౌజండ్ పెట్టి స్పెటర్ కొనుక్కోవాలి సార్.
ఆహా, ఓకే
మనం మనం స్పెటర్ మొత్తం ఇచ్చి ఇంకా స్పెటర్ ఫార్టీ లీటర్స్ అలా ఫిఫ్టీ లీటర్స్ ఏమనంటే మనం ఎక్స్ లె ఎక్స్ లెవెన్ మోటార్స్ వేసి ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. మోటార్స్ అంటే వీటికి ఏమైనా మోటార్ చేసుకోవచ్చా?
వీటికే వేసుకోవచ్చు సార్.
ఓన్లీ మోటార్ చేంజ్ సరిపోతుంది.
మోటార్ చేంజ్ చేస్తే సరిపోద్ది.
ఇప్పుడు మనకు మళ్ళీ ఇంకొక ట్రెండింగ్ వచ్చేసి మనకైతే ఈ నాజిల్స్ ఉన్నాయి కదా సార్, మనకు అవి సెంట్రిఫుగల్ నాజిల్స్, అవి మనకు బాగా ట్రెండింగ్ ఉన్నాయి.
సింథటిక్ నాజిల్స్ అంట
వాటికి ఏంటి డిఫరెన్స్ ఏంటి సార్?
అవి అయితే విర్త్ ఎక్కువ పడతాయి సార్ సింథటిక్ నాజిల్స్.
విడత ఎక్కువ పడుతుంది మనకు. అక్కడ వాటర్ కెపాసిటీ సేమ్ ట్యాంక్ ఎకరం స్పేస్ కదా, సేమ్ ట్యాంక్ కానీ కొంచెం మంచి లాగా పడుతుంది కాబట్టి.
ఎకరా స్ప్రే చేసేసి సార్ మంచిలాగా పడిద్ది.
ఆహా, రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది మనకు ఫార్మర్కి?
రిజల్ట్ అయితే అసలుకి drone గురించి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది సార్.
పర్ఫెక్ట్ ఉంటుంది, ఎందుకంటే స్ప్రేయింగ్ మంచిగా పడుతుంది కాబట్టి.
మ్యాపింగ్ సిస్టమ్ కాబట్టి స్ప్రేయింగ్ మొత్తం పడిపోయింది.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకైతే సందీప్ గారు అయితే చెప్తున్న ప్రకారం వీరి దగ్గర మనకైతే రకరకాల drones అయితే అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా వీరి దగ్గర వచ్చేసి మనకైతే రెండు లక్షల ముప్పై వేలకి వీళ్ళైతే drone అయితే అందిస్తున్నారు. ఇది వచ్చేసి మనకైతే ఎక్స్ ఎయిట్, అలాగే మనకి ట్వెల్వ్ లీటర్స్ ట్యాంకు, ఒక సెట్ బ్యాటరీ, ఒక సెట్ ఛార్జర్ అయితే మనకి రెండు లక్షల ముప్పై వేలకి అందిస్తున్నారు. విత్ వన్ ఇయర్ వారంటీ వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే మనకైతే లైఫ్ టైం ఫ్రీ సర్వీస్, మొత్తం ఏమైనా కానీ జస్ట్ మన పార్ట్స్ కడితే సరిపోతుంది అన్నట్టు ఫ్రీగా సర్వీస్ అయితే వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. వీళ్ళ బ్రాంచ్ వచ్చేసి మనకైతే ఖమ్మంలో మదర్ల దగ్గర అయితే అందుబాటులో ఉంటుంది. వాళ్ళ దగ్గరకైతే ఒకసారి విజిట్ చేయండి. వాళ్ళ దగ్గర చూడండి drones ఏ విధంగా ఉంది, అలాగే సర్వీస్ ఏ విధంగా ఉంటాయి. మొత్తం షాప్ చూసినాక మీరైతే drones అయితే పర్చేస్ చేయండి నేనైతే చెప్తున్నా. ఎందుకంటే మనకైతే మార్కెట్లో ఇంత తక్కువ ధర అనేది మనకైతే ఎవరు ఇవ్వట్లేదు. మీరు Price కంపారిజన్ కానీ, మనకైతే సర్వీస్ కంపారిజన్ కానీ, క్వాలిటీ కంపారిజన్ కానీ బయట మొత్తం కంపేర్ చేసుకున్నాక మీ దగ్గరకు వచ్చి మనకైతే పర్చేస్ చేయండి. మరిన్ని సమాచారం కోసం పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. వాళ్ళైతే మరింత సమాచారం అందిస్తారు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో అవ్వండి.